ఆరోగ్య అభిమానులందరికీ నా నమస్కారం అండి. మనం ఇంతకుముందు మోకాళ్ళ నొప్పులకు సంబంధించి ఒక వీడియో అనేది చేయటం జరిగింది. ఒకరు మోకాళ్ళ నొప్పులు అనేది వచ్చినట్లయితే కిందే కూర్చోలేరు కదా, అటువంటిది వజ్రాసనం ఎలా వేస్తారు అని అడిగారు, కామెంట్లు పెట్టారు. కొంతమంది ఏమో ఇది అడగటానికి కూడా, కామెంట్ చేయటానికి కూడా కొంతమందికి తెలియదు. ఈయన ధైర్యంగా కామెంట్ బాక్స్లో ఎలా చేయగలదు అని అడగటం జరిగింది. అందు గురించి మీకు ఈ మోకాళ్ళ నొప్పులకు సంబంధించి ఈ వీడియో అనేది మీ కొరకే నేను చేసి చూపిస్తున్నాను. ఒకసారి చేసి చూడండి. దగ్గర కూర్చొని అవకాశం కుదిరితే మీరు కూడా చేయండి. మోకాళ్ళ నొప్పులన్నీ వచ్చిన వాళ్ళు, అసలు కింద కూడా కూర్చోలేనటువంటి వాళ్ళు ఇటువంటి మంచం మీద రెండు కాళ్ళు చాపుకొని, ఇలా రెండు కాళ్ళు ఎదురుగంట చాపుకొని, రెండు చేతులు వెనకాల సపోర్ట్ పెట్టుకోండి. సపోర్ట్ పెట్టుకొని నిదానంగా ఇలా కాళ్ళు కొంచెం ఫ్రీ చేసుకోండి. ఫ్రీ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇటువంటి పిల్లోని తీసుకొని రెండు మోకాళ్ళ జాయింట్ల దగ్గర కింద పెట్టుకొని ఇలా కొంచెం బ్యాలెన్స్గా ఇలాగ క్రమేపంగా ఇలా చేస్తూ ఉంటే మీకు ఆ మోకాళ్ళ జాయింట్లు అనేవి కొంచెం ఫ్రీ అవుతాయి. ప్రతిరోజు రెగ్యులర్గా తప్పనిసరిగా చేయాలి. చేస్తే ఇలా చేసిన తర్వాత ఈ పిల్లో అనేది తీసేసి కాళ్ళు ఇలా చాపుకున్నారు కదా, ఇలా చాపిన కాళ్ళు కొంచెం ఎంతో కాదని కొంచెం లాక్కోండి. ఎంతవరకు అయితే నొప్పి వస్తుందో చూసుకోండి. ఎక్కువగా నొప్పి పడొద్దు, నొప్పిని ఇబ్బంది పెట్టొద్దు. ఇలా కొంచెం కాళ్ళు ఇలా ఫ్రీ చేసుకుంటానికి అలవాటు చేసుకోండి. రోజు రోజుకి రోజు రోజుకి ఇలా ఫ్రీ అనేది చేసుకున్నట్లయితే ఈ జాయింట్లు అనేది కొంచెం ఫ్రీ అవుతాయి. అలా చేసుకుంటూ చేసుకుంటూ నిదానంగా కొంచెం కొంచెం లాక్కోవాలి, ఒకసారి లాక్కూడదు. మీకు రోజు రోజుకి చేసే కొలది రిజల్ట్ వస్తుంది. నొప్పి వస్తే ఆఫ్ చేసేయండి, నొప్పి రాకపోతే మాత్రం చేయండి. ఎంతవరకు కాళ్ళు లాగితే నొప్పి వస్తున్నాయో అంతవరకు చేసి ఆఫ్ చేయండి. ఇలా రోజు రోజుకి రోజు రోజుకి ఇలా మా దగ్గరికి వచ్చి మోకాళ్ళ నొప్పులతోటి కింద కూర్చోలేటటువంటి వాళ్ళు, నడవలేని అటువంటి వాళ్ళు కూడా మన దగ్గరికి వచ్చి ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి పూర్తిగా తగ్గినాయి. ఆపరేషన్ కూడా పడద్దన్న వాళ్ళకి కూడా మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి. అందు గురించి మీకు మంచి అనుభవంతో చెప్తున్నాను మీకు. ఇదే రకంగా ప్రూవ్ చేసుకోండి. ప్రూవ్ చేసుకొని అలా రోజు రోజుకి రోజు రోజుకి క్రమేపంగా కాళ్ళు ఇలా దగ్గరికి వస్తాయి, ఒక్కసారే రావు. తర్వాత ఇలా నిదానంగా బటర్ఫ్లై చేయండి. చేసిన తర్వాత ఇలా చేస్తూ చేస్తూ ఇంతవరకు వచ్చినాయి అనుకోండి. తర్వాత ఏం చేస్తారంటే వజ్రాసనంలో కూర్చోమన్నారు కదా, వజ్రాసనంలోని ఇలాగా మీరు కూర్చోలేరు కాబట్టి ఇటువంటి పిల్లో వేసుకోండి. ఇలా ఇలా పిల్లో వేసుకోండి. ఇంకా లేదు అవసరమైతే దీని మీద ఇంకోటి వేసుకోండి. ఒక పిల్లో వేస్తారు కదా, దాని మీద అవసరమైతే ఇంకో పిల్లో వేసుకోండి. ఇంకో పిల్లో వేసుకొని ఇలా కూర్చొని మీరు ఇలా కూర్చుంటానికి ప్రయత్నించండి. ఈ మోకాళ్ళ నొప్పులు అనేది తొందరగా తగ్గటానికి మంచి అవకాశం ఉంటుంది. ఇలా ఇలా కూర్చుంటూ ప్రయత్నించండి. కొంచెం నొప్పులు వచ్చినట్టు ఉన్నాయి అనుకోండి, ఇలా ఎదుర్కొనండి, మళ్ళీ ఇలాగైనా కూర్చుంటూ ప్రయత్నించండి. కొన్నాళ్ళు ఇలా చేసిన తర్వాత ఒక పిల్లో అవకాశం ఉండదు. తర్వాత రెండో పిల్లో కాడికి వెళ్తారు. ఇలా కూడా పర్లేదు కొంచెం అలవాటు అయింది అనుకునేటటికి ఈ పిల్లో కూడా తీసేస్తారు. తీసేసి అప్పుడు పూర్తిగా ఈ వజ్రాసనంలోకి అనేది వెళ్తారు. ఈ వజ్రాసనంలోకి మనం ఎప్పుడైతే వెళ్ళామో పూర్తిగా మీకు మోకాళ్ళ నొప్పులు అనేది పూర్తిగా తీసేసినట్టు అవుద్ది. మీరు స్టార్టింగ్లోనే వజ్రాసనం వేయాలంటే జరిగే పనులు కాదు. అందుగురించి ప్రతి ఒక్కరు కూడా నేను చేసి చూపించినట్టు మీరు క్రమేపంగా ఈ వజ్రాసనంలోకి ఎటువంటి మోకాళ్ళ నొప్పులున్నా ఏ ట్యాబ్లెట్ వాడొద్దు. వాడి ఈ రోజుల్లో ట్యాబ్లెట్లు వాడి సైడ్ ఎఫెక్ట్ తెచ్చుకోకుండా మీరు నిదానంగా ఇటువంటి చేసుకుంటూ మీ మోకాళ్ళ నొప్పులు అనేది తగ్గించుకుంటాం చాలా మంచిదని నేను ఈ వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.